హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. అందరు ఎలాగున్నారు? మేమైతే బాగున్నామండి. మీరందరూ చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. ఇంకా వచ్చే అమాస వచ్చేసి శ్రావణ మాసం అయితే వచ్చేస్తుంది కదా. ఇంక ఇలా ఇల్లు క్లీనింగ్ పని అయితే మొదలు పెట్టేసుకున్నామండి. ఇంకా అలాగే ఫ్రిడ్జ్ క్లీనింగ్ కూడా చేసేసుకుందామని చెప్పేసి ఇలా ఫ్రిడ్జ్ ఓపెన్ చేశానండి. అసలు చిందర వందరగా అన్ని పైనవి కిందవి కిందవి పైనవి అలా అయిపోయాయి. ఇంకా మనం ఎంత సర్దుకున్నా అంతే అండి. ఇంక ఇలా అన్నీ కొద్దిగా క్లీన్ చేసేసుకుందాంలే. అందులో కొద్దిగా మొన్న అయితే క్లీన్ చేసుకోలేకపోయానండి. ఇంతకుముందు క్లీన్ చేసుకున్నప్పుడు ఇల్లంతా అప్పుడైతే ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే చేయలేదు. ఇప్పుడన్నా డీప్ క్లీనింగ్ చేసేసుకుందామని చెప్పేసి మొత్తం ఫ్రిడ్జ్లో సరుకులన్నీ తీసి కిచెన్ టాపర్ పైన అయితే పెట్టేసుకున్నా అండి. వామ్మో, తీస్తుంటే ఎన్ని సరుకులు వస్తున్నాయండి. మనం ఇంతకుముందు చిన్న ఫ్రిడ్జ్ కావాలని అప్పుడేమో తెచ్చుకుంటాము. ఆ ఫ్రిడ్జ్ పట్టట్లేదు పట్టట్లేదు అని చెప్పేసి కొద్దిగా పెద్ద సైజు ఫ్రిడ్జ్ తెచ్చుకుంటే ఈ ఫ్రిడ్జ్ కూడా అంతే అండి. మనకంతే అండి, ఎంత పెద్ద ఫ్రిడ్జ్ ఉన్నా కూడా దాని నిండా అన్నీ తోసేయడమే మనకు అలవాటైపోయింది. అంత అనిపించింది నాకైతే, ఇన్ని సరుకులు పెట్టానా నేను అని అనిపించిందండి. అమ్మో భలే నవ్వు వచ్చేసింది ఇన్ని చూసి. ఏంద్రా నాయన ఇన్ని ఉన్నాయా ఈ ఫ్రిడ్జ్లో, మనకు చిన్న ఫ్రిడ్జ్ తెచ్చినప్పుడు సరిపోదు, పెద్ద ఫ్రిడ్జ్ తెచ్చినప్పుడు సరిపోదు అని అనిపించింది నాకైతే. మనసుకి కొద్దిగా అలా నవ్వుకున్నా అండి. ఇంకా తర్వాత ఇలా గ్లాసులన్నీ నిదానంగా తీసేసుకున్నాను. కొద్దిగా జాగ్రత్తగానే తీసేసుకోవాలండి ఇవన్నీ. ఇంక ఇలా అన్ని బాక్సు అన్ని కూరగాయల బాక్సులు అన్నీ ఇలా తీసి పక్కనైతే పెట్టేసుకున్నా అండి. ఇంకా ఏముండదండి ఇందులో, మనము కూరగాయలు సర్దుకున్నప్పుడు అలాగే ఆకుకూరలు కానీ కరివేపాకు కానీ లేదా మన దోశ పిండి ఇడ్లీ పిండి అప్పుడప్పుడు చిన్న చిన్న రవ్వల్లాగా డస్ట్ అయితే పడుతూ ఉంటుంది. నేనైతే ఎక్కువ వరకు ఇట్లా గ్లాసుల పైన కూడా షీట్లు అయితే వేసేసుకున్నా అండి. ఫ్రిడ్జ్కి అని చెప్పేసి సపరేట్గా తెచ్చేసుకున్నాను. ఇక్కడ మాకు నంద్యాలలోనే డిమార్ట్ ఉందండి, అక్కడికైతే వెళ్ళి తీసుకొచ్చుకున్నాను. ఇంకా తర్వాత ఇలా అన్నీ కట్ చేసేసుకొని సైజులు చూసేసుకొని కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసి మనకి ఎంత కావాలో అంత సైజు వరకే అండి. గ్లాసుల పైన డైరెక్ట్గా అలాగే గిన్నెలు పెట్టేసుకున్నామంటే కొద్దిగా ఇసుక కానీ అలా ఏదైనా రాళ్ళున్నా మనకి గ్లాసెస్ అనేది క్రాకెస్ అయితే ఇస్తాయి, చిన్న గీతల్లాగా పడతాయని చెప్పేసి షీట్ల టైప్లో అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంక ఇలా మొత్తం బాక్సెస్ అన్నీ గ్లాసెస్ ఇలా క్లీన్ చేసేసుకుంటున్నా అండి. కొద్దిగా విమ్ వేసేసుకొని క్లీన్ చేసేసుకుంటే అయిపోయింది. ఎంత శుభ్రం అయిపోయిందో చూసారా. ఇంక ఇలా ఒక గంట సేపు ఓపిక చేసుకొని చేసేసుకుంటే మనకు ఫ్రిడ్జ్ అనేది అంత క్లీన్గా అంత నీట్గా అయిపోతుందండి. ఇంక ఇలా అన్నీ క్లీన్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నా అండి. ఇవి కూడా తడి లేకుండా నీట్గా తుడిచి పక్కనైతే పెట్టేసుకోవాలి. మొత్తం ఆల్మోస్ట్ ఆరిపోతుంది కాబట్టి. ఇంక ఇప్పుడు ఇందులో ఉండే షీట్లు కూడా అన్నీ తీసి క్లీన్ చేసేసుకోవాలండి.
ఇంకా షీట్లు కూడా ఈజీ అండి క్లీన్ చేసేసుకోవడం. మనం కొద్దిగా విమ్ వేసేసి కొద్దిగా రఫ్ చేసేసేయమంటే దానిపైన ఉన్న చిన్న చిన్న ఆయిల్ మార్కులు కానీ ఏదైనా ఇడ్లీ పిండి దోశ పిండి పడి కొద్దిగా డస్టీ లాగా అనిపిస్తుంది. ఇంకా అదంతా నీట్గా క్లీన్ చేసేసుకోవడమే. చూసారండి, ఈ విధంగా కొద్దిగా విమ్ జెల్ వేసేసుకొని క్లీన్ చేసేసుకున్నామంటే అసలు తలతల్లాడిపోతాయండి, అంత నీట్గా శుభ్రంగా అయిపోతుంది. మనం క్లీన్ చేసేసుకునేది కూడా చాలా ఈజీ అండి. ఇక్కడ డీమార్ట్లోనే దొరుకుతున్నాయి, లేదా అమెజాన్లో కూడా దొరుకుతాయండి మనకి. ఇది ఒక రోల్ వచ్చేసి అప్పుడు ఫైవ్ ఫిఫ్టీనే ఎంతో పడిందండి నాకైతే. ఇంక ఇలా నాకు ఫ్రిడ్జ్కి సరిపోయి ఇంకా ఒక రెండు మూడు షెల్ఫుల్లో కూడా వచ్చేసిందండి ఇదైతే షీటు. ఇంక ఇలా అన్నీ క్లీన్ చేసేసుకొని అక్కడైతే నీళ్ళన్నీ వడవార్చుకున్న తర్వాత బయట ఆరబెడదాంలే అని చెప్పేసి అలా అన్నీ ఒక దగ్గర అయితే పెట్టేసుకున్నా అండి. ఒక గిన్నెలోకి విమ్ జెల్ తీసేసుకొని ఇలా ఒక క్లాత్ అయితే తీసేసుకొని అద్దేసుకొని ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నా అండి. కొద్దిగా తడి పెట్టి క్లీన్ చేయకూడదు అది ఇది అంటారు, కానీ నాకెందుకో అండి కొద్దిగా అలా క్లీన్ చేసేస్తేనే చేసినట్లని తృప్తి అనిపిస్తుంది. ఇంక ఇలా ఒకసారి ఎక్కువ వాటర్ అద్దేసుకొని విమ్ జెల్లోన వాటర్ అంతా ఎక్కువగా అద్దేసుకొని ఇలా క్లీన్ చేసేసిన తర్వాత మరి ఒక డ్రై క్లాత్ అండి సపరేట్గా పెట్టేసుకుంటాను. మనగా బనియన్ క్లాత్ కానీ ఏదైనా మెత్తగా ఉంటాయి చూడండి, అలాంటి క్లాత్లు ఏవైనా తీసేసుకొని మళ్ళీ పైన అంతా నీట్గా చేసేసుకుంటే మనకి నీట్గా అయిపోతుందండి. కొద్దిగా విమ్ జెల్లో అద్దుకుంటాం కాబట్టి ఇంకేదైనా జిడ్డు మరకలు కానీ మనం వంట చేసి వచ్చి కరివేపాకు కోసం ఏదైనా కూరగాయల కోసం వచ్చి అలాగే పట్టేసుకుంటుంటాం కదండి, అలాంటి మరకలన్నీ నీట్గా పోతాయని చెప్పేసి కొద్దిగా విమ్ అయితే వేసేసుకొని క్లీన్ చేసేసుకున్నాను ఎక్కువ వాటర్ అద్దేసుకొని. తర్వాత ఒక డ్రై క్లాత్తోనే ఇంకా తుడిచేసుకోవడమే అండి. అసలు చాలా ఈజీ అండి, కానీ మనకు చేసుకోవడానికి బద్ధకం అంతే అండి, ఏమీ లేదు. ఇంక ఇలా అన్నీ చేసేసుకొని చూసారా అండి అసలుకి ఎంత నీట్గా అయిపోయిందో అండి. చూసారా అసలుకి ఎంత నీట్గా అయిపోయిందో. ఇవే చిన్న చిన్నగా మనం వంట చేసినప్పుడు మనం సరుకులు సర్దుకున్నప్పుడు అలా పడిపోతూ ఉంటాయండి. మనం చేసుకున్న పొరపాట్ల వల్లే మనకు అలా అనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ నీట్గా బయట అయితే ఆరబెట్టేసుకున్నా అండి. కానీ షీట్లు మాత్రం చాలా యూజ్ అయిపోతుందండి. నేనైతే ఫ్రిడ్జ్ తెచ్చుకొని మూడు సంవత్సరాలు అవుతుంది. ఇంతకుముందు చిన్న ఫ్రిడ్జ్ ఉండేది, అది కొద్దిగా వాటర్ అంతా కారిపోయి ఎక్కువ ఐసు గడ్డ కట్టిపోవడం అలా చాలా ఇబ్బంది అయిపోతుంటే మనం లేనప్పుడు ఆ ఫ్రిడ్జ్లో వాటర్ అంతా బయటికి అంతా ఇల్లంతా ప వచ్చేయడము చాలా ప్రాబ్లం అయిపోయేదండి. కూరగాయలు తెచ్చుకున్న ఒక రెండు రోజుల లోపలే అన్నీ ఐస్ గడ్డలాగా కట్టి పాడైపోయేటివి ఎక్కువగా. ఇంకా అలా అయిపోతుందని చెప్పేసి అక్కడ అడిగితే అది ఫ్రిడ్జ్ పోయిందని చెప్పేశారు. ఇంకా తర్వాత కొత్తదైతే కొన్నామండి. ఇది అప్పుడు యాభై ఐదు వేలు ఎంతో నాకు దగ్గర దగ్గర గుర్తుకైతే లేదండి రేటు పడినట్టుంది. ఇంకా మా వారికి అయితే డీటెయిల్గా అన్నీ తెలుసు. ఇవైతే నేను షిరిడీలో తెచ్చుకున్నా అండి బాబాని. అలాగే గోవిందనామాలు మాత్రం తిరుపతికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. అసలు చాలా ఇష్టం అండి నాకు అలాంటివన్నీ తెచ్చుకొని ఇలా ఫ్రిడ్జ్కి పెట్టేసుకోవడం. మా వారు నువ్వేమైనా చిన్న పిల్లవా అలా అన్నీ తెచ్చి ఫ్రిడ్జ్కి అతికిసుకుంటూ ఉంటావు అని అంటారు. కానీ దేవుడి బొమ్మలే కదా అని చెప్పేటి ఇలా మ్యాగ్నెట్స్ అన్నీ నేను వెళ్ళిన చోటల్లో కొనుక్కుంటూ ఉంటాను.
ఆల్మోస్ట్ ఫ్రిడ్జ్ అయితే మొత్తం క్లీన్ చేసేసుకున్నా అండి. షీట్లన్నీ వేసేసుకున్నాను. ఇంక ఇలా అన్నీ నిదానంగా సర్దేసుకున్నా. చూసారా అసలుకి ఎంత హ్యాపీ అనిపించిందో అండి ఇప్పుడు చూస్తుంటే. వామ్మో మనమేనా ఇన్ని ఉన్నాయా అనుకున్నా అండి. సర్దుకుంటామండి, ఒక వారం రోజులు బాగుంటుంది. ఇంక అందులోపల గందరగోళం గోల్మాల్ గోవింద, ఇంక అంతే అండి. ఒక వారం రోజుల పాటు బాగుంటుంది చూసుకోవడానికి. అబ్బా ఎంత నీట్గా సర్దుకున్నాను, అబ్బా ఎంత నీట్గా సర్దుకున్నాను అని అనిపిస్తూ చూసిందే పదిసార్లు చూసుకుంటూ ఉంటాను. కానీ గోవింద గోవింద గోల్మాల్ ఇంకంతే అండి. ఇంక ఇలా అన్నీ పెట్టేసుకున్నా అండి. ఇంకా పైన జీలకర్ర అలా మెంతులు ఇలా అన్నీ పెట్టేసుకున్నా అండి. కాఫీ పొడి, కొన్ని జీడిపప్పులు ఇలా అన్నీ గాజు బాటిల్లో వేసి పెట్టేసుకున్నాను. కింద మటుకు సాంబార్ పొడి, మిరియాలు, ఇట్లా రసం పొడి, బిర్యానీ మసాలా, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఈ ర్యాక్లో పెట్టేసుకున్నాను. కింద రసం పొడి, ఇలాగ కస్తూరి మేతి, ఇలా చిన్న చిన్న ఇంగువ, అలాగే కొద్దిగా పచ్చడి, బఠానీలు, మసాలాలు, టీ పొడి. ఇంకా టీ పొడి అంటారా, ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారా అని అనుకోవద్దండి. ఆల్రెడీ ఒక డబ్బా డైలీ వాడుకోవడానికి బయట పెట్టేసుకుంటాను, ఇంకొకటి ఉంది కదా అని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకుందామండి. మనకి ఎక్కడ ఖాళీగా దొరికితే ఆ సందులోకి మనకు దొరికేయడం అలవాటే కదా. ఇంకా కింద ఓట్స్ ఇలా పసుపు అన్నీ పెట్టేసుకున్నా అండి. ఇంకా పైన అనేది డీప్ ఫ్రిడ్జ్ అయితే యూజ్ చేయట్లేదు. కింద ఎంత టెంపరేచర్ పెట్టుకుంటామో పైన కూడా అంతే పెట్టేసుకుంటామండి. ఇంక ఇప్పుడు ఈ కాలం అసలుకి ఐస్ గడ్డలు అంట అవి ఇవి అంటూ మేము ఎటువంటివి వాడమండి ఇంట్లోన. అందుకని నేను అన్నీ ఇలా సరుకులకైతే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను. కొన్ని డైలీ వాడుకోవడానికి బయట తీసి పెట్టుకుంటా, ఇంకా కొన్ని ఎగస్ట్రా ఉండేటివి పురుగు వచ్చేసాయని చెప్పేసి అలా అన్ని పైన అయితే ఒక కిలో డబ్బాలు అయితే ఉన్నాయండి. అవి అమెజాన్లో తెప్పించుకున్నా, అందులోకి పోసేసుకొని ఇలా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకుంటా అండి. ఇంక ఇవన్నీ వెజిటేబుల్స్వి, కింద కొబ్బరి చిప్పలు, అలాగే నిమ్మకాయలు అండి. ఇంకా పిన్ని వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు పిన్ని అయితే చెట్లకు కాసిన నిమ్మకాయలు అయితే ఇచ్చి పంపించింది. ఇంక ఇవన్నీ సర్దేసుకున్నాను. ఇంకా కింద ఉండేటి మటుకు పచ్చడి అండి. ఇలా కూరగాయల డబ్బాలో కూడా నేనైతే కూరగాయలు పెట్టేసుకోనండి. కారము, చింతపండు ఇలా అన్నీ పెట్టేసుకుంటాను. కింద మటుకు కూరగాయల డబ్బా పైన బరువు ఎక్కువగా మనం ఎంత పెట్టినా ఆగుతుంది కాబట్టి మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, చింతకాయ తొక్కు ఇలా అన్నీ ప్రిపేర్ చేసి కింద లేయర్ మాత్రమే పెట్టుకుంటా అండి. పైన గ్లాసుల పైన అయితే పెట్టేసుకోను, అలా కూరగాయల డబ్బా పైనే పెట్టేసుకుంటాను. ఇదండి నా ఫ్రిడ్జ్. చూసారా ఎంత ఫుల్గా ఎంత కలకల్లాడుతూ ఉందో. ఇదండి నా ఫ్రిడ్జ్ క్లీనింగ్, అలాగే నా ఫ్రిడ్జ్ టూర్ కూడా అనుకోవచ్చు. నిండుగా కలకల్లాడుతూ సూపర్గా ఉందండి. ఇలా ఒక నెలకు ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. ఇంక ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ అండి. Thank you for watching. ఇలా ఫ్రిడ్జ్ క్లీనింగ్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేసుకోండి.